హలో హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఈరోజు కోడిగుడ్డు ఉత్తి పాలాకు, కోడిగుడ్డు పాలాకు పులుసు చేస్తాను చూడండి, ఎలా చేస్తాను ఓకేనా. ఈరోజు చూడండి చూపిస్తాను. చూడండి, కొద్దిగా పసుపు పొడి, కొద్దిగా చెక్క పౌడరు. చూడండి, చెక్క పౌడర్ వేసాను. కొద్దిగా అల్లము తెల్లగడ్డ పేస్ట్, ఒక టమాటా వేస్తాను చూడండి. చూడండి, పాలాకు, రెండు ఎర్రగడ్డలు, ఒక టమాటా, మిరకాయ అన్నీ పేస్ట్ చేసి పెట్టుకున్నాను చూడండి, ఓకేనా. చూడండి, ధనియాల పొడి, మిరప్పొడి, పసుపు పొడి, గరం మసాలా, ధనియాల పొడి, జీలకర్ర పొడి, ఇవన్నీ మిక్స్. ఓకే ఫ్రెండ్స్, చూడండి, కొద్దిగా నీళ్ళు పోసుకోవాలా అడుగంటకుండా, ఓకేనా. ఇప్పుడు మనం కొట్టుకుంది వేగింది చూడండి. ఇప్పుడు మనం కొట్టుకున్న అన్ని చూసామా, పాలాకు, ఎర్రగడ్డలు, టమాటాలు, మిరపకాయలు అన్నీ కొట్టింది పేస్ట్. చూడండి, రొట్టెలేకి ఇట్లేకి అన్నిటికీ బాగుంటుంది ఫ్రెండ్స్. చూడండి చూడండి ఫ్రెండ్స్, ఈ టైప్లో కట్ చేశాను బెచ్చలు బెచ్చలుగా. రెండు గుడ్లు వచ్చేసి రెండు అప్పులుగా చేశాను, ఎందుకంటే మనం చూసేదానికి ఈ మిక్స్ అయిపోతాయి, ఒకరు ఉంటాయి కాబట్టి చూసేదానికి గ్రేవీ బాగుంటుంది, అందుకని ఆ మధ్య చేశాను ఫ్రెండ్స్, ఓకేనా. చూడండి, ఇదో ఉడుకుతాను చూడండి, పాలాకు కోడిగుడ్డు. ఎట్లా చూడ సూపర్ ఉంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ వస్తున్నాను.
గ్రేవీ ఎట్లా చూడండి ఫ్రెండ్స్, రొట్టెలకి సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. చూడండి, చూడండి ఫ్రెండ్స్, రెండు గుడ్లు కొట్టి దీంట్లో పోస్తాం చూడండి. ఓకేనా? కొద్దిగా మిరియాల పొడి పైన వేసాను. ఇది కొట్టి, ఇది కట్ చేసి బిళ్ళ బిళ్ళగా దీంట్లో వేస్తా. చూసేదానికి ఇవి సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. చూడండి, చూడండి ఫ్రెండ్స్, చూడండి, బిళ్ళ బిళ్ళ కట్ చేశాను. చూసారా? అన్ని బిళ్ళ బిళ్ళగా సపరేట్ సపరేట్. ఓకే, ఇప్పుడు చూడు, ఇప్పుడు వేసాను. ఎట్లుంటుందంటే ఇప్పుడు భలే ఉంటుంది, కమ్మంగా ఉంటుంది ఫ్రెండ్స్ రొట్టెలేకి. చూడు, పాలాకుతో కోడిగుడ్డు చూసారా ఎలా ఉన్నదో? ఓకే ఫ్రెండ్స్, రొట్టెలేకి సూపర్. ఫినిష్ ఫ్రెండ్స్, సూపర్గా ఉంటుంది ఇప్పుడు టేస్ట్.